Sir.
Hello అండి. Yeah,
So me big fan of your writings, first Mental మదిలో అప్పటి నుంచి మంచి ఫ్యాన్.
thank you, thank you, thank you.
సో నాకు మొన్న కూడా అడుగుదాం అనుకున్నాను ఈ టైటిల్కి, అంటే ఇంత ముందు Surya Saturday is correct apt title, it's Surya's Ishwara Sivatandavam. సరిపోదా శనివారం అని అడుగుతున్నారు, ఎవరు ఎవరిని అడుగుతున్నారు?
సరిపోదా శనివారం అని చెప్పి ఎవరెవరిని అడగటం కంటే అదే మీకు నానిగారు అజయ్ ఘోష్తో చెప్పే ఒక కాన్వర్జేషన్, అజయ్ ఘోష్ గారితో చెప్పే ఒక కాన్వర్జేషన్ కూడా ఉంటుంది. మీ అందరికీ వారానికి 7 రోజులు అయితే నాకు ఒకటే రోజు సరిపోదా అని చెప్పాను.
ఒకరోజు అంటారు.
సో that's it అండి. అంటే ఆయనకి మిగతా వాళ్ళందరికీ 7 రోజులు ఉంటే ఆయనకి సరిపోదా శనివారం, హీరోకి సరిపోదా శనివారం.
అండ్ మీ టైటిల్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మెంటల్ మదిలో, బ్రోచేవారు ఎవరు, అంటే సుందరానికి, ఇలాంటి టైటిల్స్ పెట్టేటప్పుడు కొంచెం ఆలోచిస్తారా? అంటే అందరికీ రీచ్ అవుతుందా లేదా? ఇప్పుడు ఈ నానిగారి సినిమా అంటే వరల్డ్ వైడ్ వెళ్తుంది, పాన్ ఇండియా సినిమా, టైటిల్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది నా ఎప్పుడు అనుకున్నారా లేదు? అంటే మీరు క్యారెక్టర్ నాకు ఇదే రాస్తాను అదే అన్నారా?
అట్లేం లేదండి. సి, the thing is ఏంటంటే నాకు ఏది ఎగ్జైటింగ్గా అనిపిస్తే వచ్చేసరికి నాకు ఆయన బౌన్స్ బోర్డ్ లాగా ఆయన ఉన్నారు. So I share it with him. Sir ఎలా ఉంది సార్ అని. ఆయన వచ్చేసరికి చాలా బ్లంట్గా ఫ్రాంక్గా బాగాలేదంటే కనుక బాగాలేదని చెప్తారు. If he really likes it, yeah, I think it's going to work. So that's what I believe in here.
so As ఆడియన్గా మాకు కూడా బాగా నచ్చాయి. తెలుగు టైటిల్సే కావాలనుకుంటాం, తెలుగు టైటిల్సే ఎక్కువ వెళ్ళాలనుకుంటాం.
Thank you, thank you, thank you, thank you so much.
కాకపోతే రోల్ అవుతాయి కదా కొంతమందికి, పెద్ద టైటిల్స్ చిన్న టైటిల్స్ అనుకుంటారు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అట్లే లేదండి.
నాని గారు, హాయ్ సార్. మొన్న కూడా అడిగా, అంటే ఇప్పుడు మనకి బాగా తెలుగులో బాగా వెళ్తున్నాయి, ఇంకా పుల్స్ వెళ్తున్నాయి, అదర్ లాంగ్వేజెస్లో ఎలా ఉంది?
తమిళ్ చాలా బ్రహ్మాండంగా ఉందండి. బెంగళూరు ఈరోజంతా అసలు అబ్సల్యూట్ హౌస్ఫుల్స్ అంటే ఫ్రమ్ మార్నింగ్. ఇంకా Hindi, Malayalam we had a very minimalistic release అండి. ఆల్మోస్ట్ డే 1 రిలీజ్ అవ్వలేదు అనుకుంటా. డే 2 నుంచి అక్కడక్కడ సింగిల్ స్క్రీన్ చిన్న మినిమల్ రిలీజ్. అది అక్కడ చూద్దాం అనుకుంటున్న వాళ్ళకి అందుబాటులో ఉండాలి సినిమా, మంచి క్వాలిటీతో ఉండాలి అందుబాటులో అన్న ఒక ప్రయత్నమే. సో అవి అలా నడుస్తుంటాయి. బట్ మన టార్గెట్ ఇక్కడ మన మెయిన్గా ఏదైతే బిగ్ రిలీజ్ ఉందో Telugu and Tamil both places it's doing very well. So we are very happy.
All the best sir.
Thank you.
మీరు అంటే సూర్య గారి క్యారెక్టర్ అలా వెళ్తున్నా సరే మీరు అక్కడ నిలబడి చేశారు, ఆయనకంత స్కోప్ ఇవ్వడానికి. అంటే మాకు తెలుసు పెద్ద స్టార్స్ అయ్యేటప్పటికి పక్క విలన్కి అంత స్కోప్ ఇవ్వరు, కానీ మీరు ఇచ్చి పక్కన నిలబడి చూసి.
లేదు సార్, నేను మనది వేరే లేదు అసలు అలా ఇప్పుడు ఆలోచించను.